హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో చూసి లైక్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. అలాగే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీరు లైక్ చేస్తున్నందుకు. నేనైతే మీకు కొన్ని Tips అయితే చెప్తున్నాను. టిప్ నెంబర్ 1, మనం ఆనియన్ కొంటాం కదా, అవి గచ్చు మీద లేదా పళ్ళెంలో పెట్టిస్తాం కదా, ఆనియన్ అయితే కుళ్ళిపోయి గచ్చు మరకలు పెట్టిస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా మనం ఒక బుట్ట తీసుకొని బుట్టలో న్యూస్ పేపర్ పెట్టి ఆనియన్ వేసుకున్నామే అనుకోండి, ఆనియన్ కుళ్ళిపోకుండా ఉంటాయి. అలాగే ఆనియన్ కుళ్ళిపోయిన న్యూస్ పేపర్కి పడుతుంది, బుట్ట అయితే నీట్గా ఉంటుంది. అలాగే న్యూస్ పేపర్ని ఉండలుగా చుట్టుకొని ఆనియన్ మధ్యలో పెట్టామే అనుకోండి, ఆనియన్ కుళ్ళిపోకుండా ఉంటుంది. ఓకే, ఈ టిప్ మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. టిప్ నెంబర్ 2, మనం కలద్దాలను ధూళి పెట్టేశాయని పక్కన పెట్టిస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మనం వాడే వ్యాజ్లైన్ని కలద్దాలకి రెండు పక్కల అప్లై చేసి తుడిచామే అనుకోండి, కలద్దాలు అయితే నీట్గా వచ్చేస్తాయి. చూడండి, నేనైతే చూపిస్తున్నాను. ఒక పొడిగుడ్డ తీసుకొని అలా తుడిచామే అనుకోండి, ఆ కలద్దాలకి ఉండే ధూళి అంతా ఆ క్లాత్కి అయితే అలా వచ్చేస్తుందో చూడండి, ఎంత ధూళి వస్తుందో. మీకు రెండోది కూడా చూపిస్తాను చూడండి. వ్యాజ్లైన్ పెట్టి అప్లై చేశాను, కలద్దాలు అయితే అంత నీట్గా అయితే వచ్చేసాయి చూడండి. ఓకే, ఈ టిప్ అయితే మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నేను టిప్ పెట్టే మంచి Tips అయితే మీకు వస్తాయి. టిప్ నెంబర్ 3, మనం వేస్ట్గా పడేస్తాం కదా, ఆ ఖాళీ బాటిల్ను పై భాగాన్ని కోసిపెట్టి పైన మూత తీసి, అలాగే మనం ఛార్జింగ్ వైర్స్ ఎక్కడ పడితే అక్కడ పడిస్తూ ఉంటాం కదా, అలాగే ఎలకలు కొరికేస్తాయి. అలా కాకుండా ఈ బాటిల్ పై భాగాన్ని ఛార్జింగ్ వైర్ను మడత పెట్టి ఈ బాటిల్స్లో ఇలా పెట్టుకున్నామే అనుకోండి, మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కడైనా పెట్టుకొని వెళ్ళొచ్చు. ఈ టిప్ మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. టిప్ నెంబర్ 4, మనం వేస్ట్గా పడేస్తాం కదా పెన్ కప్పులు, అలా కాకుండా ఈ పెన్ కప్పులను తీసుకొని మనం వేస్ట్గా ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ ఎక్కడ పెట్టేస్తాము. అలా కాకుండా 2 in 1 tape తీసుకొని ఈ క్యాపులకి పెట్టి గోడ మీద మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవచ్చు. అలాగే ఈ ఫొటోస్ని పడేయకుండా ఇలా పెట్టుకోవచ్చు, నీట్గా అందంగా కనిపిస్తుంది కదా. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. టిప్ నెంబర్ 5, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే మంచి Tips అన్నీ మీకు వస్తూ ఉంటాయి. మనం ఆనియన్ పై భాగాలను కోసి పడిస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ ముక్కలను నైట్ టైం గ్యాసు క్లీన్ చేస్తాం కదా, గ్యాసు నాలుగు పక్కల పెట్టుకున్నామే అనుకోండి, బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు అలాగే బల్లులు కూడా రాకుండా ఉంటాయి. ఈ టిప్ మీకు అయితే నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్యాస్ మీద, గ్యాస్ కింద, గ్యాస్ పైన పెట్టుకున్నామే అంటే ఈ పురుగులైతే రాకుండా ఉంటుంది. టిప్ నెంబర్ 6, మనం కందిపప్పు డబ్బాలు వేస్తాం కదా, మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే కందిపప్పులో కొంచెం పసుపు వేసి అలా కలుపుకున్నామే అనుకోండి, పురుగులు పట్టవు. అలాగే వైట్గా కలర్స్ పురుగులు, చిన్న సింకు పురుగులు అంటారు కదా, అలా పట్టకుండా అయితే ఉంటాయి. కందిపప్పునైతే బాగా కలుపుకోవాలి. ఈ టిప్ అయితే మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. టిప్ నెంబర్ 7, మనం వేస్ట్గా పడిస్తూ ఉంటాం కదా బీరకాయ తొక్కల్ని, అలా కాకుండా మనం బీరకాయ తొక్కలతో పచ్చడి చేసుకున్నామే అనుకోండి, చాలా బాగుంటుంది. కొంతమందికి అయితే ఈ టిప్ అయితే తెలియదు, ముదిరిపోయాయని కొంతమంది పడిస్తూ ఉంటారు. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.